హలో అండి, నేను ఇప్పుడు కాకరకాయ కారపొడి రెడీ చేసినానండి. నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి అన్నీ వేయించి, కాకరకాయ కూడా వేయించిన, కరివేపాకు అన్నీ వేయించి పొడి పట్టినండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగున్నదండి, గుమ్మగుమ్మలాడుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు చూడండి నేను ఎలా చేస్తానో ఒకసారి చూపిస్తాను. హాయ్ హలో అందరికీ నమస్తే. నేను ప్రేమలత మామిండ్ల. ఈరోజు నేను కాకరకాయ కారపొడి చేస్తున్నానండి. దానికోసం అర్ధ కిలో కాకరకాయ తీసుకున్నాను. తీసుకొని కడిగి నీట్గా తుడిచి పెట్టుకున్నాను. ఇలా తుడిచి పదం లేకుండా తుడిచి ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చాలా సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కాకరకాయ కారపొడి కోసం కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, ఇవి ధనియాలు, ఇది హాఫ్ కప్ అండి కొబ్బరి, చూస్తున్నారు కదా, ఇది 1 టేబుల్ స్పూను ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఇది కూడా ఒక 2 స్పూన్లు అండి టేబుల్ స్పూన్లు, ఇవి ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, ఇది ఒక 1.5 స్పూను టీ స్పూన్ తోటి జీలకర్ర, ఇది కొంచెం చిన్న నిమ్మకాయ అంత చింతపండు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇవి ఒక పెద్దది వెల్లుల్లిపాయ అండి, పెద్దది ఎల్లిగడ్డ, 1 కప్పు కరివేపాకు కడిగి తుడిచి పెట్టుకోవాలండి తడి లేకుండా. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో వేయించుకుందామండి. హలో అండి, కాకరకాయ వేయించడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. కడాయి వేడైంది, ఆయిల్ వేస్తున్నా. ఇది కాకరకాయ వేయించడం కోసం అండి ఆయిల్ ఎక్కువ. మళ్ళీ మనం కాకరకాయ వేయించిన తర్వాత ఈ ఆయిల్ అంతా తీసేసి అవసరం ఉన్నంతనే ఉంచుకుంటాం. కానీ మనకు కాకరకాయ వేయించడానికి ఎక్కువ కావాలి కదా, అందుకని ఎక్కువ వేసినాను. ఈ కాకరకాయలను మంచిగా ఫ్రై కానివ్వాలండి, పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై కావాలి. ఒక్కొక్కటి వేయించుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైందండి, కాకరకాయలు వేద్దాం. మనం తీసుకున్న దాంట్లో కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి. ఆపాకు కాకరకాయలు మనం మంచిగా వేయించుకోవాలండి. నేను ఇత్తులతో సహా తీసుకున్నానండి. మీకు ఒకవేళ ఇత్తులు నచ్చితే ఉంచండి గింజలు, లేదంటే మీరు తీసేసుకోవచ్చు. ఈ పొడి చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. మనం ఎక్కడ తడి తగలకుండా చేసినాం అనుకోండి చాలా రోజులు ఉంటుందండి, 6 మంత్స్ వరకు అయితే ఉంటుందండి. మనము గాలి తాకకుండా మంచిగా సీసా దాంట్లో ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మీరు వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మనం చివరి వరకు చూస్తేనే కొంచెం మనకు తెలుస్తుందండి ఎలా చేయాలన్నది. ఇలా కలుపుతూ మనం వేయించుకోవాలి. ఇప్పుడు కాకరకాయలన్నీ ఇలా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి తీసేసుకుందాము. ఇవి మాడనీయద్దండి, అలాగే మంచిగా కూడా వేగాలి. ఇప్పుడు మనం అన్నీ వేయించుకున్నాం ఇలానే. ఈ వేగిన కాకరకాయలు పక్కన పెట్టుకొని మనం పల్లీలు, కరివేపాకు గిట్ట వేయించుకోవాలి. కరివేపాకు వేయించుకుందాం.
ఇది కూడా కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడు కళ్యామాకు కూడా వేగిపోయిందండి. పల్లీలు వేయించుదామండి. ఇప్పుడు పల్లీలు వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మనము ఈ ఆయిల్ తీసేయాలండి. ఈ ఆయిల్ తీసిన తర్వాత కొంచెం ఆయిల్ ఉంచుకొని అన్నీ అవి వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగినాయండి, ఇవి పక్కన పెట్టేస్తున్నా. ఇందులోకి ఈ పక్కకు పెట్టేసి ఆయిల్ తీసేస్తండి. మొత్తం తీసి కొంచెం ఆయిల్ ఉంచి మనం అవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా తీసేసినండి. కొంచెమే ఆయిల్ ఉంది ఇందులో, ఒక టేబుల్ స్పూన్ అంతా కూడా లేదు, తక్కువ ఉంది. ఇప్పుడు మినపప్పు వేద్దాం. మనము ఇవి ఆయిల్ లేకుండా కూడా వేయించుకోవచ్చు, కానీ చట్నీ బాగుండదు, కారపొడి బాగుండదండి. కొంచెం మనం ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం శనగపప్పు, కొలతలు చెప్పిన కదండి. ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, నువ్వులు. నువ్వులు లాస్ట్లో వేయాలండి, చివర్లో వేయాలి. ఎందుకంటే అవి తొందరగా వేగిపోతాయి కదా, మనం ముందు వేసినాం అనుకోండి మాడిపోతాయి. ఇప్పుడు ఇదే సమయంలో మనము గింజ లేకుండా నార లేకుండా తీసి పెట్టుకోవాలి చింతపండు. ఇప్పుడు అది వేసేస్తున్నాను. నేనండి చిన్న నిమ్మకాయ సైజు, మీకు అన్ని కొలతలు చెప్పిన కదా ఫస్ట్, అందుకని నేను మళ్ళీ చెప్పలేదు, రిపీట్ చేయలేదు. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసిన. ఇప్పుడు కొంచెం ఒకసారి కలిపి నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. అన్ని వేగిపోయినాయి. ఇప్పుడు మనం వేయించుకున్న ప్రతి ఒక్క వస్తువు, కాకరకాయ, కరివేపాకు, ఇప్పుడు ఇవన్నీ పప్పులు చల్లారాలండి. చల్లారినాక మనం పొడి పట్టుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. హలో అండి, కొన్ని పల్లీలు ఎల్లిపాయలు నేను పొడి పట్టి పక్కన పెట్టేస్తానండి. కాకరకాయ చల్లారుతుంది, ఆలోపు మనం ఇవి పొడి పట్టేసుకుందాము. ఎల్లిపాయలు చిన్న జాడీలో వేసి పొడి పట్టేస్తున్నాను. హలో అండి, వేయించిన పల్లీలు ఎల్లిపాయనండి ఇట్లా బరక బరకగా పట్టి పెట్టినానండి, పక్కన పెట్టుకుంటా. నేను కాకరకాయ పొడి గిట్ట అంతా పట్టిన తర్వాత అందులో కలిపేసేస్తా. హలో అండి, నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, పచ్చి వెండిన కొబ్బరి, చింతపండు ఇవన్నీ మనం వేయించినాం కదండి. వేయించినవి ఇప్పుడు చల్లారినాయి, పొడి పట్టుకుందాము. ఇలా నేను పెద్ద జాడీలో తీసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇవే మనం పల్లీలు నువ్వులు వేయించినాం కదా, అందులోనే కొంచెం వేయించిన కరివేపాకు అండి, కొంచెము కొన్ని పల్లీలు వేసుకుందాం. వేసి ఇవి కొంచెం బరకగా పట్టినాక కాకరకాయ కూడా వేసుకుందాం, వేసి పడదాం. హలో అండి, ఇలా పొడి పట్టినాను నేను అన్ని మనం వేయించినవన్నీ. ఇప్పుడు నేను ఇందులో కాకరకాయ కూడా వేసేస్తానండి. వేసేసి పొడి పట్టేస్తాను దీన్ని కూడా. ఇప్పుడు ఇదే టైంలో నేను పసుపు కూడా వేసేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా, టీ స్పూన్ తోటి వేసి ఇది పొడి పట్టేస్తానండి. హలో అండి, ఇప్పుడు నేను కాకరకాయ మనం నువ్వులు అవన్నీ వేయించినాం కదా, దాన్ని ఇలా పొడి చేసుకున్నానండి. ఇప్పుడు పొడి పట్టేసిన దీంట్లో నేను కారం ఎంత కలుపుతున్నాను అన్నది చెప్తానండి. ఇది 1 టేబుల్ స్పూన్ అండి. ఇది ఇంకొక టేబుల్ స్పూను, 2 టేబుల్ స్పూన్లు పడుతుందండి. ఉప్పు ఇది టీ స్పూన్ కొలతండి. ఇది 1.5 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఒకవేళ తక్కువ ఉంటే మనం తర్వాత చూసుకోవచ్చు. సరిపోతుంది అనుకుంటున్నా, చూద్దాము. ఇవన్నీ ఒకసారి కలుపుదాము. హలో అండి, కాకరకాయ నువ్వులు పల్లీలు ఇవన్నీ వేయించినాం కదండి. వేయించి ఇలా పొడి పట్టేసిన దాంట్లో ఉప్పు కారం కూడా మీకు కొలతలు చూపించిన కదా. ఇప్పుడు నేను కొన్ని పల్లీలు వెల్లుల్లి అండి ఇట్లా పట్టిన, కొంచెము బరకగానే పట్టినండి. ఇప్పుడు ఈ ముద్దను కూడా ఇందులో కలిపేసుకుందాం. అలాగే కొన్ని పల్లీలు, కొంచెం కరివేపాకు ఇలా కలిపేస్తున్నానండి. నేను పొడి పట్టేటప్పుడు కూడా పల్లీలు వేసిన, కాకపోతే ఇందులో కొంచెం వేద్దామని ఉంచిన. చూడండి, చాలా చాలా గుమగుమలు వస్తుంది వాసన, అంత బాగా వస్తుందండి. వెల్లుల్లి ఫ్లేవరు చాలా బాగా స్మెల్ ఇట్లా వస్తుంది. ఇప్పుడు కాకరకాయ కారపొడి రెడీ అయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి రైస్లా కానీ చపాతీలా కానీ అన్నిట్లలో తినచ్చండి. దోశ, ఇడ్లీ, మనం దేంట్లో అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.